ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు అందరికీ శుభములు తెలియచేస్తున్నామండి. ఇది మా ట్రినిటీ బాప్టిస్ట్ చర్చ్. ఈ చర్చిలో ఇదిగో మీకు కనపడుతున్నారు కదా, వీళ్ళే మా సండే స్కూల్ పిల్లలు. దేవుని వాక్యాన్ని నేర్చుకుంటూ ఉన్నారు. అట్లాగే దైవ సంబంధమైన పాటలను కూడా చక్కగా వారు నేర్చుకుని ప్రదర్శిస్తున్నారు. అందును బట్టి ప్రభువుకి మహిమ చెల్లిస్తూ ఉన్నారు. మా చిన్నారుల కొరకు వారు ప్రభువైన యేసుక్రీస్తు వారిలో ఆధ్యాత్మికంగా ఎదగాలని మీరు కూడా ప్రార్థించాలని కోరుతూ ఉన్నాం. అట్లాగే మర్చిపోకండి, మీ పిల్లల్ని తప్పనిసరిగా స్థానిక సంఘంలోని సండే స్కూల్కి పంపించండి. ఎందుకంటే బాలుడు నడవలసిన మార్గమును మనకి నేర్పాలి. అప్పుడు వారు పెద్దవారైనప్పుడు దాని నుంచి తొలగిపోరు. అట్లాగే మన పిల్లల్ని చిన్ననాటి నుంచి దేవుని యొక్క పనిలో, పరిచర్యలో, భయములో, వాక్యములో పెంచుదాం. అట్లా మహోన్నతుడైన దేవుని యొక్క కృప మనకందరికీ తోడయుండి మనకు సహాయం చేయనుగాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట మిమ్మల్ని అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నాం. Amen, amen.